ఇక్కడ ఉన్నటువంటి అంటే జగ్గయ్య చెరువులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, ప్రజలందరూ కూడా మా యొక్క మనవి, ఖచ్చితంగా మోటార్ సైకిల్స్ కానీ వాళ్ళ కార్లు కానీ వాళ్ళ ఉన్నటువంటి వస్తువులు ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఆ రిసిప్ట్ అనేటువంటిది ఉండాలి. మనం ఏదో మోటార్ సైకిల్ ఎవరో తక్కువకి ఇస్తున్నారు అనేటువంటిది మోటార్ సైకిల్ కొనుక్కుని వచ్చేసి సార్ నేను కొన్నాను ఇంకా రికార్డు రాలేదు అనేటువంటిది అలాగా చెప్పకూడదు అనేటువంటిది ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. అంటే సీ బుక్ ఉండాలి, రికార్డు ఉండాలి, దానికి ఎప్పుడు కూడా వెహికల్ని మెయింటెనెన్స్ చేసుకోవటం అనేటువంటిది కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా జగ్గయ్య చెరువులో ఉన్నటువంటి వాళ్ళు రెంట్కి ఎవరు ఉంటున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అనేటువంటిది కూడా, అలాగే రెంట్కు ఉండేటువంటి వాళ్ళు కూడా వాళ్ళ కొన్నాళ్ళ నుంచి ఒక పది సంవత్సరాల నుంచి ఉంటున్నారు, లేకపోతే నాలుగు సంవత్సరాల నుంచి ఒక ఇంట్లో ఉంటున్నటువంటి పక్కింట్లో ఎవరు దిగారు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటి అంటే వాళ్ళ యొక్క కదలికలు వాచ్ చేస్తూ కూడా పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ చెప్తే మేము చట్ట ప్రకారంగా చర్యలు చేసుకుంటాం అనేటువంటిది కూడా చెప్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా ఈ విలేజ్లోని ఇన్సిడెంట్స్ అనేటువంటివి జరిగి ఉన్నాయి. అలాంటివి జరగకోకుండా కట్టడి చేయడానికి పోలీస్కి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా సహకరించినట్లయితే గనక ఆ జగ్గయ్య చెరువు బాగా ఉంటున్నారు, మంచివారు అనేటువంటి పేరు వాళ్ళు చెప్తేనే వస్తుంది అనేటువంటిది కూడా ప్రజలకి మేము కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు కూడా చెప్పేటట్టుగా ఏమన్నా విషయాలు ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్టుగా చెప్పడం జరుగుతుంది. Left right left left right left పడేస్తాం पीछे बाएं मुठ दो कदम आगे बढ़ और एक कदम आगे बढ़ पीछे लड़का पीछे मुठ विश्राम। अब बड़े सावधान एक चप्पल है నోట్ తోటి విశ్రామ్.
ఆ దెబ్బకి దెబ్బకి అలా దెబ్బకి
ఆ ఇంటికి అది వెళ్ళండి, రామకృష్ణ నువ్వు ఆ ఇది చేస్తే అవతల పక్కన కూడా చేయగలరు. మీరు కూడా ఒక నలుగురు వెళ్ళండి. మీరు కూడా ఇది కానీ ఈ షాప్ వచ్చేది, ఈ షాప్ ఎవరిదో మరి సావధాన్ దాన్ని సేఫ్. ఆ లాస్ట్కి వెళ్తారు, మళ్ళీ పీకే మూడు అవుతారు, అప్పుడు వెహికల్ అందరూ ముందుకు వస్తారు. దాన్ని సేఫ్. ఏక్ చల్ left right left right left left right left right left left right left left right left right left right left left right left left right left left right left stop. Advance అందరూ ముందుకు రండి. ఇంకా ఇంకా కొంచెం రావాలా, ముందుకు రావాలా. నో మర్మరింగ్, మాట్లాడకూడదు. అటు
అవతల షాపుకి వాళ్ళు ఎవరు లేరా?
బండి తాళం ఉందా? ఏది స్టార్ట్ అయిందా? ఇక్కడ ఉన్నటువంటి అంటే జగ్గే చెరువులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మా యొక్క మనవి, ఖచ్చితంగా మోటార్ సైకిల్స్ కానీ వాళ్ళ కార్లు కానీ వాళ్ళ ఉన్నటువంటి వస్తువులు ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఆ రిసిప్ట్ అనేటువంటిది ఉండాలి. మనం ఏదో మోటార్ సైకిల్ ఎవరో తక్కువకి ఇస్తున్నారు అనేటువంటిది మోటార్ సైకిల్ కొనుక్కుని వచ్చేసి సార్ నేను కొన్నాను ఇంకా రికార్డ్ రాలేదు అనేటువంటిది అలాగా చెప్పకూడదు అనేటువంటిది ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. అంటే సీ బుక్ ఉండాలి, రికార్డు ఉండాలి, దానికి ఎప్పుడు కూడా వెహికల్ని మెయింటెనెన్స్ చేసుకోవటం అనేటువంటిది కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా జగ్గే చెరువులో ఉన్నటువంటి వాళ్ళు రెంట్కి ఎవరు ఉంటున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అనేటువంటిది కూడా, అలాగే రెంట్కు ఉండేటువంటి వాళ్ళు కూడా వాళ్ళ కొన్నాళ్ళ నుంచి ఒక పది సంవత్సరాల నుంచి ఉంటున్నారు, లేకపోతే నాలుగు సంవత్సరాల నుంచి ఒక ఇంట్లో ఉంటున్నటువంటి పక్కింట్లో ఎవరు దిగారు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటి అంటే వాళ్ళ యొక్క కదలికలు వాచ్ చేస్తూ కూడా పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ చెప్తే మేము చట్ట ప్రకారంగా చర్యలు చేసుకుంటాం అనేటువంటిది కూడా చెప్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా ఈ విలేజ్లోని ఇన్సిడెంట్స్ అనేటువంటివి జరిగి ఉన్నాయి. అలాంటివి జరగకోకుండా కట్టడి చేయడానికి పోలీస్కి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా సహకరించినట్లయితే గనక ఆ జగ్గయ్య చెరువు బాగా ఉంటున్నారు, మంచివారు అనేటువంటి పేరు వాళ్ళు చెప్తేనే వస్తుంది అనేటువంటిది కూడా ప్రజలకి మేము కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు కూడా చెప్పేటట్టుగా, ఏమన్నా విషయాలు ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్టుగా చెప్పడం జరుగుతుంది. Left right left left right left పడేస్తాం. पीछे बाएं मुठ, दो कदम आगे बढ़ और एक कदम आगे बढ़, पीछे लड़का पीछे मुठ, विश्राम। अब बड़े सावधान, एक చెప్పాలి ఆ నోటితోటి విశ్రామ్.
ఆ దెబ్బకి దెబ్బకి అలా దెబ్బకి.
ఆ ఇంటికి అది వెళ్ళండి
ఆ దెబ్బకి.
రామకృష్ణ, నువ్వు ఆ ఇంటికి వస్తే అవతల పక్కన కూడా చేయగలరు, మీరు కూడా ఒక నలుగురు వెళ్ళండి. మీరు కూడా ఇది కానీ ఈ షాప్ చూడు, ఈ షాప్ మరి సావధాన్ దాన్ని సేఫ్. ఆ లాస్ట్కి వెళ్తారు, మళ్ళీ పీచే ముడి అవుతారు, అప్పుడు ఏంటి అందరూ ముందుకు వస్తారు. దాన్ని సేఫ్. ఏక్ చల్ left right left right left left right left right left left right left left right left right left right left left right left left right left పీచే ముట్ రైట్ లెఫ్ట్ సావధాన్. హెడ్ కానిస్టేబుల్ అందరూ ముందుకు రండి. ఇంకా ఇంకా కొంచెం రావాలా, ముందుకు రావాలా. నో మర్మరింగ్, మాట్లాడకూడదు. అడే.